ఇండస్ట్రీ కా గేమ్ చేంజర్, ఏపీ కా పొలిటికల్
వద్దు, మామూలు రేట్లతోనే గేమ్ చేంజర్. బాబులకే బాబు, బాబులకే బాబు.
ఏపీ కా పొలిటికల్ గేమ్ చేంజర్. జై జై బాబు.
జై బాబు.
అందరికీ నా నమస్కారం. ఈరోజు విజయవాడలో ఒక అత్యద్భుత అద్భుత కార్యక్రమం జరగబోతుందండి. ప్రపంచ స్థాయిలో ఏ హీరోకు పెట్టని విధంగా రెండు వందల యాభై ఆరు అడుగులు కటౌట్, దానికి హెలికాప్టర్ ద్వారా పూలు జల్లించడం కానీ విపరీతమైన ఇక బాణాసంచా అవ్వచ్చు, రకరకాల ఒక అద్భుత దృశ్య కావ్యం ఇక్కడ జరగబోతుంది ఈవినింగ్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ అభిమానులే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హర్షధ్వానాలు ద్వారా చెప్పాలంటే ఈవినింగ్ ఒక కన్నుల విందు కాబోతుంది ఈ ప్రదేశం అంతా. ఖచ్చితంగా అందరూ గర్వపడేలాగా, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మెగా అభిమాని, నేను ఈరోజు గర్వపడుతున్నా. ఒక అభిమానులు ఈ స్థాయిలో ఇంత ఖర్చుతో కూడుకునే ఇంత అద్భుతమైన కార్యక్రమాలు చేయాలంటే అది మెగా ఒక మెగా అభిమానుల వల్ల దలు దక్కు దక్కుతుందని తెలియజేస్తున్నా. సేమ్ టైం అది ఒక మెగా వారసుడైన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికే దక్కిందని కూడా నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం అండి. ఈవినింగ్ ఎవరు చూడని విధంగా రేపు పొద్దున్న ఇక్కడే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. నిన్నటి నుంచి అందరూ మేము నేను రాజమండ్రిలో చూస్తే లెగ్గ కానించి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో షేర్ చేయడం ద్వారా విజయవాడలో ఒక అద్భుతం జరగబోతుందని ప్రతి ప్రాంతాల్లో, నేను చెప్పాలంటే ఇది విజయవాడ వరకు పరిమితం అవుతుందని అనుకున్నాం ఫస్ట్. ఇప్పుడు అక్కడ శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు తెలంగాణ నుంచి కూడా చాలామంది అభిమానులు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఇంత అద్భుత ఈవెంట్, ఇంకా అద్భుత కార్యక్రమాన్ని అందరూ డైరెక్ట్గా వీక్షించాలని కోరుకుంటున్నారు. సేమ్ టైం సోషల్ మీడియా ద్వారా కూడా రేపు ఈ వీడియోస్ అన్ని కొనలు కాబోతున్నాయి. నేను మెగా అభిమానులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వీడియోలన్నీ కూడా మీ అందరికీ తెలియజేయండి. మీ ఊర్లో కానీ ఇంత అద్భుతం ఒక మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి ఇలా జరిగింది అద్భుతం అని అందరికి కూడా షేర్ చేయండి. సేమ్ టైం ఇది ఒక బిగినింగ్ మాత్రమే. ఇది గేమ్ చేంజర్ అనేది అద్భుతంగా పదో తారీఖు భారీ ఎత్తున విడుదల కాబోతుంది. ఇది ఒక బిగినింగ్ కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ కింద ఇది నిర్వహిస్తున్నాం అభిమానులు. రేపొద్దున్న ట్రైలర్ లాంచ్ ఫంక్షన్ అవ్వచ్చు హైదరాబాద్లో, ప్రీ రిలీజ్ ఫంక్షన్ అవ్వచ్చు ఆంధ్రప్రదేశ్లో, అలాగే రాబోయే బోల్డ్ పదో తారీఖున తెలుగు సినిమా చరిత్రలోని అత్యంత పెద్ద పెద్ద రికార్డులన్నీ క్రియేట్ చేయబోతుంది మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి ద్వారా. ఖచ్చితంగా అభిమానులందరూ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇది రికార్డు కటౌట్. సేమ్ టైం కటౌట్లు ఇప్పుడు దాకా చాలామంది పెట్టారు. ఇది హెలికాప్టర్ ద్వారా రేపు ఇప్పుడు సాయంత్రం నాలుగున్నరకి పువ్వులు చల్లడం కానించి రకరకాల విన్యాసాలు ఇక్కడ జరగబోతున్నాయి. ఇది ఎప్పుడు ఏ హీరోకి జరగని విధంగా ప్రపంచ సినీ చరిత్రలో మెగాస్టార్ తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి ఘనత దక్కిందని మా అభిమానులందరూ ఆయనకి ఒక కానుకగా ఇది ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నారు.
విజయవాడలో ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
విజయవాడ ఆంధ్రప్రదేశ్కి రాజధాని కాబట్టి విజయవాడ అయితే బాగుంటుందని మేము అందరం నిర్ణయించాం. అందుకనే విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ప్రీ రిలీజ్ కూడా విజయవాడ ఏర్పాటు చేస్తారు?
అది ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు సార్, మేబీ రేపటికి తెలియచ్చు.
Thank you.
పట్టుకొస్తే సరిపోదు, మగోళ్ళ రమ్మని గేమ్ చేంజర్ అక్కడ ఉన్నారు.
వజ్రా గ్రౌండ్స్‌లో మూడింటికి భారీగా రామ్ చరణ్ గారి రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ లాంచ్ జరగబోతుందండి. ఎందుకంటే ఆహ్, గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్ కూడా వస్తుంది. ఆయనకి మా తరపు నుంచి, మెగా అభిమానుల తరపు నుంచి, మెగా కుటుంబానికి, only not only Ram Charan గారికి, ఆయన మీ ఆయనకి ఆయన మీద అండ్ అలాగే వారి కుటుంబం మొత్తం మీద ఆహ్, అభిమానులందరూ కూడా కలిసి ఈ యొక్క ఈవెంట్‌ని, కటౌట్ లాంచ్‌ని చేస్తున్నారు. ఈ కటౌట్ లాంచ్‌కి సినిమా యూనిట్ మొత్తం కూడా వస్తున్నారు. అది ఇంకా సంతోషకరమైన విషయం. అంతకన్నా విషయం ఏంటంటే రామ్ చరణ్ గారు వస్తున్నారా రాలేదనేది సర్ప్రైజ్ అన్నమాట.
రామ్ చరణ్ కూడా వస్తున్నారు.
అది కూడా చెప్తే మనం అప్పుడే చెప్పకూడదు ఇవన్నీ సర్ప్రైజ్ థింగ్స్. ఆహ్, కటౌట్ లాంచ్ జరగబోతుందండి వజ్రా గ్రౌండ్స్‌లో. అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాము. చాలా పెద్ద స్టేజ్ అరేంజ్‌మెంట్స్ అయితే చేశాము. మొత్తం మీరు తీసుకొనుంటారు. చాలా బాగా జరగబోతుంది. Expecting more crowd. మన మెగా అభిమానులు ఏపీలో ఇరు రాష్ట్రాలు వస్తున్నారని విన్నాము చెప్పాలంటే. సో, ఎంతమంది వస్తారు? ఎంత బాగా జరగబోతుంది? సంక్రాంతి రావడానికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. బట్ అసలైన సంక్రాంతి ఇవాళ ఇక్కడ జరగబోతుంది. ఇంకొద్ది సేపట్లో ఆ కళంతా కూడా మీరు చూస్తారు.
ప్రీ రిలీజ్ ఏమైనా విజయవాడలో అవకాశం ఉంటుందా?
ప్రీ రిలీజ్ ఈవెంట్ యాక్చువల్‌గా వేరే వేరే ఊర్లో జరుగుతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్. సార్ అందులో కొంచెం బిజీ ఉన్నారు. చెప్పలేము. ఈ ఈ ఈవెంట్‌ని ఆయన్నే రప్పించగలిగే అంత స్థాయికెళ్తుందేమో చూద్దాము.
పరిస్థితి
అప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్‌లేంటి, ఇంకా ప్రతి మూవీ ప్రమోషన్ కూడా ఇక్కడ కూడా ఆహ్, తెలంగాణలో ఎలా అయితే అన్ని ఈవెంట్స్ జరుగుతాయో, ఇక ఆంధ్ర కూడా సి సినీ పరిశ్రమ మొత్తం కూడా ఆంధ్ర వైపు కూడా చూస్తుంది.
రాజధాని ప్రజలు
సో, ఇప్పుడు ఆంధ్రాలో కూడా పెద్ద పెద్ద సినిమాలు, లాంచ్‌లు, ప్రమోషన్స్ జరుగుతాయని ఆశిస్తున్నాను.
ఈ సినిమా నుంచి స్టార్ట్ అవుతుంటారా సినిమా ఫంక్షన్స్ కానీ ఇలాంటి లాంచ్ అవటం?
స్టార్ట్ అవ్వచ్చు. ఏమో గేమ్ చేంజర్‌తో స్టార్ట్ అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ యొక్క గేమ్ కూడా చేంజ్ అయిపోవచ్చు. ఎందుకంటే ఆహ్, గవర్నమెంట్ మారింది. అన్ని శుభ దినాలే ఇక అంతా మనకి. సో, చూద్దాం మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మనకు సపోర్ట్ చేయొచ్చు. అన్ టాలీవుడ్ మొత్తం కూడా రావచ్చు ఆంధ్రాకి.
అంటే పవన్ కళ్యాణ్
ఆయన నిరంతరం శ్రమిస్తున్నారు. ఆయన సినీ పరిశ్రమ గురించే కాదు, ఇవాళ సీట్ ఎక్కిన దగ్గర నుంచి ఆయన ఏ రోజైతే ఆ పదవి తీసుకున్నారో, దాని ముందు, దాని తర్వాత, ఇక పై కూడా ప్రజల కోసం ఎప్పుడూ ఆయన ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్‌లో సినీ పరిశ్రమే కాదు, అన్ని పరిశ్రమలు రావడానికి ఎన్‌డీఏ కూటమి సంస్థ పూర్తిగా అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది.
అంటే ఈ- ఈ సినిమా నుంచి స్టార్ట్ అవ్వచ్చు అంటారా సినిమా ఇండస్ట్రీ రావడానికి?
ఈ ఈ సినిమాతో ఏపీ గేమ్ చేంజ్ అవుతుంది చూడండి.
కింద మీద ఊపు, కింద మీద ఊపు. Star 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 చెప్పండి కాదు.
పేరు షేక్ మోసిన్ అండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కటౌట్ రెండు వందల యాభై ఆరు అడుగులు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ సినిమా రేపు సంక్రాంతి కానుక పదో తారీఖు రిలీజ్ అవుతుంది. దాని సందర్భంగా అభిమానుల తరపు నుంచి మా రామ్ చరణ్ గారికి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర రామ్ చరణ్ శక్తి ఆలోచించి ఈ కటౌట్ని ఇక్కడ ప్రతిష్ఠాపిస్తడం జరుగుతుంది. గత పది రోజులుగా దీని పనులు జరుగుతున్నాయి. ఈరోజు మూడున్నర నుంచి నాలుగు గంటల లోపు స్పెషల్గా చాపర్లో దీనిపైనుంచి పూలు చల్లించి ఈ కటౌట్ను లాంచ్ చేయడం జరుగుతుంది. దీనికి సినిమా యూనిట్ వస్తుంది. అలాగే మెగా అభిమానులందరి సమక్షంలో గ్రాండ్గా ఈవెంట్ జరుగుతుంది. చాలా గర్వకారణంగా ఉంది. చాలా తక్కువ వయసులో తక్కువ టైంలో శ్రీ రామ్ చరణ్ గారు చిరంజీవి గారిని మించిపోయి ప్రపంచ స్థాయికి ఎదిగి అంతర్జాతీయ హీరోగా ఎదగటం గ్లోబల్ స్టార్గా మా అందరికి చాలా గర్వకారణం ఉంది. గేమ్ చేంజర్ సినిమా రాబోయే సంక్రాంతికి ఘనంగా హిట్ అవుతుంది. అందరూ ఆకర్షిస్తూ ఈ కటౌట్ని రామ్ చరణ్ గారు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అంటున్నారు.
ప్రీ రిలీజ్ ఏమైనా విజయవాడలో ఉంటుందా?
కానీ ఇంకా అది త్వరలోనే యూనిట్ అనౌన్స్ చేస్తుంది సార్. టూ డేస్లో టూ డేస్లో ప్రీ రిలీజ్కి సంబంధించి సినిమా ప్రమోషన్ సంబంధించి అఫీషియల్ అనౌన్స్.
రామ్ చరణ్ ఫ్యాన్స్ కదా, బాబాయ్ ఫ్యాన్స్ ఉన్నారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ జై చరణ్.
దేవరా కాదు, గేమ్.
ఈ కటౌట్ స్టార్టింగ్ నుంచి లెగ్గ నుంచి మొత్తం వైరల్ అవుతూ వచ్చింది. నిన్న పొద్దున్న నుంచి లెగ్గ కానించి ఆ లుంగి కానించి మొత్తం వైరల్ అవుతా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇక్కడ ఇక్కడ విజయవాడలో కాదు సార్, మా రాజమండ్రిలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఇక్కడ విజయవాడ మూడు వేల నుంచి ఐదు వేల అలా ఇక్కడ ఇరవై వేల మందికి పైగా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందండి. గవర్నమెంట్ అవ్వచ్చు, మా అభిమానులు అవ్వచ్చు, తగిన చర్యలు అన్నీ తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఫైర్ బ్యాన్.